మట్టపల్లి మండలంలో అల్లిపురం గ్రామంలో గడప గడపకు congress పార్టీసర్పంచ్ అభ్యర్థి భోగాల జ్యోతి పిచ్చిరెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ congress పార్టీ అభ్యర్థి మా గ్రామంలో congress పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గడప గడపకి అందించడం జరుగుతుందని అన్నారు. మట్టపల్లి మండలంలో అల్లిపురం గ్రామంలో గడప గడపకు congress పార్టీసర్పంచ్ అభ్యర్థి భోగాల జ్యోతి పిచ్చిరెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా గ్రామంలో congress పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గడప గడపకి అందించడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, వృద్ధులకు పెన్షన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి అనేక పథకాలు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మా గ్రామంలోని డ్రైనేజీలు, వీధి లైట్లు వంద శాతం మంత్రి సహాయ సహకారాలతో పూర్తి చేశాము. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో సీసీ రోడ్లు, పైపు లైన్లు మరియు పొలాల వరకు సీసీ రోడ్లను వేయడం జరిగింది. అల్లిపురం ట్యూబిల్యా నాయక్ తండా వరకు కోటి రూపాయల రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అల్లిపురం టు చౌటపల్లి, అల్లిపురం టు బకమంతులగూడెం రోడ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అల్లిపురం గ్రామంలో ఏ సమస్య ఉన్నా కుల మతాలకు అతీతంగా పరిష్కరించడానికి ఎప్పుడూ మేము ముందుంటాము. మన యొక్క అల్లిపురం గ్రామాన్ని మండలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడమే నా యొక్క లక్ష్యం. మీరందరూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి గెలిపించాలని మనవి చేస్తూ మన యొక్క గ్రామంలో మూడో వార్డు, నాలుగో వార్డు నంబర్, ఐదో వార్డు నెంబర్ ఏకగ్రీవం కావడం జరిగింది.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, చెడుగా నాయకత్వం, చెడుగా నాయకత్వం.
గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
telangana స్థానిక సంస్థల ఎన్నికలో భాగంగా congress పార్టీ అభ్యర్థిగా భోగాల జ్యోతి పిచ్చిరెడ్డిని congress పార్టీ అభ్యర్థిగా నిలబడటం జరిగింది. మా గ్రా మా గ్రామ పంచాయతీ పరిధిలో నేను రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా చేసి ఊరిని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పైప్ లైన్లు, ట్యాంకు, ఈ పొలాలకు పోయే రోడ్లు మొత్తం పూర్తి చేయడం జరిగింది. మరొకసారి మాకు ఓసీ జనరల్ లీడ్ అయింది కనుక నాకు అవకాశం ఉత్తమ్ కుమార్ సహకారంతో నాకు అభివృద్ధి చేయడం జరిగింది. రెండోసారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అల్లీపురం గ్రామ పంచాయతీకి అల్లీపురం టు బేల్నాయతండ కోటి కోటిన్నర మట్టి రోడ్డు, ప్లస్ అల్లీపురం టు చౌటపల్లి నాలుగు కోట్లతో డాంబర్ రోడ్డు, అల్లీపురం టు బక్మంద్రగూడెం నాలుగు కోట్ల డాంబర్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఊళ్ళో ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఉత్తమ్ కుమార్ సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. పబ్లిక్ ఇరవై లక్షలతో పబ్లిక్ హెల్త్ సెంటర్ కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నిర్మాణంలో ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో అమరావతి టు కాలువపల్లి తండా డబల్ రోడ్డు ఈ ఎండాకాలం కలిసి శాంక్షన్ చేయించి పోపీయటం జరుగుతుంది. అల్లీపురంలో హండ్రెడ్ పర్సెంట్ రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ విద్యుత్ ఫ్రీ బిల్లు చేయడం జరిగింది. ప్లస్ ఇంకా పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పైప్ లైన్లు మొత్తం పూర్తి చేసి అన్ని విధాలా అల్లీపురాన్ని మండలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాం.